మన నెక్స్ట్ సీఎం ఎవరు, వచ్చే Elections లో ఎవరు గెలవబోతున్నారు, ఈ వీడియోలో ఆ టాపిక్ మీద మాట్లాడదాం. అంతకంటే ముందు welcome to Lion Shabeer Facts. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసి మీ ఒపీనియన్ ఏంటి, ఎవరు గెలవబోతున్నారు అనేది మీరు కామెంట్లో చెప్పండి. ఈ వీడియోని మీరు కంటిన్యూ చేసే ముందు ఒక చాలా చాలా ఇంపార్టెంట్ విషయం, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఇందులో మాట్లాడట్లేదు. జరుగుతున్న సిచ్యువేషన్ని ఈ టాపిక్లో నేను మాట్లాడడం జరిగింది. సో నన్ను ఒక పార్టీకి చెందిన వ్యక్తిగా ఎవరు తీసుకోకండి. ఈ పార్టీకి సపోర్ట్గా మాట్లాడాడు, ఈ పార్టీకి ఎగ్నెస్ట్గా మాట్లాడాడు అని ఎవరు చూడకండి. నేను ప్రజెంట్ జరిగిన సిచ్యువేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేశాను. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. మన ఆంధ్రప్రదేశ్లో మే థర్టీన్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఓటింగ్ ఉంటుంది ఆ రోజు, అందరికీ తెలిసిన విషయమే. ఈ Elections లో T D P, B J P, Janasena, Telugu Desam, Bharatiya Janata Party, Janasena మూడు కలిసి ఒక కూటమిగా, ఎన్డీఏ కూటమిగా పోటీ చేస్తున్నారు. ఇంకొక వైపు ఇప్పుడు ప్రజెంట్ రూలింగ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ జగన్, సీఎం జగన్ ఒకవైపు ఉన్నారు. ఇంకా కాంగ్రెస్ కూడా ఈసారి కొంచెం యాక్టివ్గా పోటీ చేస్తుందనే చెప్పాలి. ఇంతకుముందు Elections తో కంపేర్ చేసుకుంటే మనకు ఈసారి కాంగ్రెస్ కూడా కొంచెం యాక్టివ్గా ఉంది. ఎందుకంటే మనకు తెలంగాణలో చూసుకుంటే ఈసారి కాంగ్రెస్ గెలిచింది కాబట్టి ఆ ఊపుతో మన ఆంధ్రాలో కూడా కొంచెం యాక్టివ్గా ఉన్నారు కాంగ్రెస్. సో ఈ మూడు పార్టీలు ప్రధానంగా ఈ ఎన్డీఏ కూటమి, నెక్స్ట్ ప్రజెంట్ రూలింగ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, ఈ మూడు ముఖ్యంగా మనము దృష్టిలో పెట్టుకుంటాం. ప్రజలందరూ కూడా ఈ మూడు పార్టీల మీద వాళ్ళ దృష్టి అంతా ఉంటుంది. కానీ పెద్ద మిస్టరీ ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఎవరు గెలవబోతున్నారు, నెక్స్ట్ సీఎం ఎవరు. అది మామూలుగా అయితే చాలాసార్లు ఇంతకుముందు కూడా Elections టైంలో కొన్ని సర్వేలు ఉంటాయన్నమాట. వాళ్ళు సర్వే చేస్తారు. ఆ సర్వేల్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరికి ఎన్ని సీట్స్ రాబోతున్నాయి అనేది కొంతవరకు అంటే మ్యాక్సిమం వాళ్ళు ఆ సర్వేల్లో చెప్పడానికి ట్రై చేస్తారు, చెప్తుంటారు. కానీ ఈసారి సిచ్యువేషన్ ఎలా ఉందంటే సర్వేలు కూడా ఏ విషయాన్ని క్లారిటీగా చెప్పలేకపోతున్నాయి. ఎవరు గెలవబోతున్నారు అనే విషయాన్ని ఆ సర్వేలు కూడా చెప్పలేకపోతున్నాయి. ఇప్పుడు ఈ ప్రజల్లో కూడా ఎలా ఉందంటే వాళ్ళు అన్ని వైపులా ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు నిర్వహిస్తున్న యువగళం మీటింగ్స్కి కావచ్చు, జనం వెళ్తూనే ఉన్నారు, బాగా వెళ్తున్నారు. చంద్రబాబు మాట్లాడినా చప్పట్లు కొడుతున్నారు, విజిల్స్ వేస్తున్నారు. PAVAN KALYAN మాట్లాడినా చప్పట్లు కొడుతున్నారు, విజిల్ వేస్తున్నారు. బాలయ్య మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, ఎవరు ఎక్కడికి వచ్చినా జనం ఫుల్ తండోపతండాలుగా వస్తున్నారు. అటువైపు చూసుకుంటే మనకు జగన్ సిద్ధం సభలకు కూడా ఏం మాత్రం తగ్గట్లేదు జనాలు. అక్కడికి కూడా మంచి ఇప్పుడు ఎలా వెళ్తున్నారంటే ఇంకా చెప్పడానికి లేదు. అన్ని వైపులా మరీ చూసుకుంటే మనకు కాంగ్రెస్ షర్మిల గారు ప్రచారాలకు కూడా జనం వెళ్తున్నారు. అంటే యాక్టివ్గా లేని కాంగ్రెస్ ఈసారి కొంచెం యాక్టివ్గా ఉంది. అటువంటి కాంగ్రెస్ మీటింగ్స్కి కూడా జనం ఫుల్గా వెళ్తున్నారు. ఇది ఎలా అయిపోయిందంటే ఎవరికి అంతు పట్టట్లేదు. జనాల మెంటాలిటీ ఏంటి, ఈసారి ఎవరికి వేస్తున్నారు అనేది అస్సలు చెప్పడానికి, అంచనా వేయడానికి వీలు కావట్లేదు. అలా ఉంది సిచ్యువేషన్. ఈ జనం ఎలా అంటే అంటే మనమే ఎలా అంటే ఇలా అన్ని మీటింగ్కి వెళ్తారు, అందరికీ జై కొడతారు. కానీ ఎలక్షన్ టైంలో ఆ రోజు వాళ్ళు మైండ్లో ఏముందో అక్కడికే వెళ్ళి వాళ్ళు దానికే ఓటేస్తారు. బయట తెలుగుదేశంకి ఫుల్ సపోర్ట్ చేసి తెలుగుదేశం మీటింగ్స్కి అన్నిటికీ అటెండ్ అయ్యి ఎలక్షన్ రోజు వెళ్ళి వైఎస్ వైఎస్ఆర్సీపీకి ఓటు వేయచ్చు. బయట సిద్ధం సభలకు అన్నిటికీ వెళ్ళి YS JAGAN ఫుల్ సపోర్ట్ చేసి ఆయనకి ఎలక్షన్ రోజు వెళ్ళి టీడీపీకి ఓటేయచ్చు. అలా ఉన్నారు జనాలు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే డబ్బులు పంచడం చాలా ఒక జరుగుతున్న ఒక ఇదనమాట, ఒక అరాచకం అనే చెప్పాలి. ఎలక్షన్ టైంలో డబ్బులు పంచుతారు. ప్రధాన పార్టీల వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఓటు వేయాలని ఆశించి డబ్బులు పంచడం జరుగుతుందన్నమాట చాలా సంవత్సరాల నుంచి. ఈ జనం ఏమిటంటే ఎంత తెలివిగా ఆలోచిస్తారంటే, మా దగ్గర నుంచి ఎన్నో తీసుకుంటున్నారు, ఎంతో దోచుకుంటున్నారు మా దగ్గర నుంచి, ఎన్నో రూ ఎన్నో విధాలుగా మా దగ్గర నుంచి డబ్బు దోచుకుంటున్నారు, అన్నీ రేట్స్ పెంచేసి జిఎస్టీ అని చెప్పి ట్యాక్స్ ఏదేదో అని చెప్పి మా దగ్గర నుంచి అన్ని డబ్బులు తీసుకుంటున్నారు, మేము వచ్చే డబ్బులు ఎందుకు వదులుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించి వచ్చే డబ్బుల్ని వాళ్ళు వద్దు అనట్లేదు, అదేదో పెద్ద తప్పుగా వాళ్ళు భావించట్లేదు జనాలు. డబ్బు తీసుకుందాం, కానీ ఎన్నికల టైంలో మేము ఎవరికి ఓటేయాలనుకుంటే వాళ్ళకే ఓటేస్తాం అని ఆలోచించి అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. ఇందులో తప్పు లేదు, ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ పార్టీలు మనల్ని అలా తయారు చేసేసాయి.
ఎందుకంటే మన దగ్గర నుంచి ఎంతో దోచుకుంటున్నారు. సో మనం ఎందుకు వదలాలి మన డబ్బుల్ని? అలా అని చెప్పేసి డబ్బులు తీసుకుంటున్నారు, ఎవరికి ఓటేయాలో వాళ్ళకే ఓటేస్తున్నారు. ఇక ఎవరు గెలుస్తారు అనే విషయాన్ని చూసుకుంటే, అంటే నా ఒపీనియన్ ప్రకారం నేను కొంత విశ్లేషణ చేస్తాను. నాకు తెలిసింది ఏంటంటే, ఏ పార్టీ అయినా ఎవరైతే ఉమెన్ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది కదా, అంటే మహిళలు ఓట్ వేసేవాళ్ళు మహిళలు ఉంటారు కదా, వాళ్ళని ఎవరైతే ఎక్కువ ఆకర్షిస్తారో, వాళ్ళని ఎవరైతే ఎక్కువ ఆకట్టుకుంటారో ఆ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయని నా ఒపీనియన్. ఒకప్పుడు అన్నగారు కావచ్చు, ఎన్టీ రామారావు గారు ఆడపడుచుల్ని ఎంత దగ్గర తీసుకొని వాళ్ళకు ఎన్ని పథకాలు ప్రవేశపెట్టారో మనం చూసామన్నమాట. సో ఆయనకి అన్న అన్న అని చెప్పేసి ఒక బిరుదులాగా ఇచ్చేసి ఆయనని ఎంత గెలిపించుకుంటూ వచ్చారో మనం చూసాం. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఆయన కూడా మహిళల మీద ఎక్కువ దృష్టి పెట్టారు, మహిళలకు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. సో ఆయన్ని కూడా ఎలా ఆదరించారో మనం చూసాం. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే, ఇప్పుడు ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్ గారు కూడా మహిళలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారేమో అని పథకాల ద్వారా నా ఒపీనియన్ అనమాట. మహిళలు ఎలా ఆలోచిస్తున్నారంటే, ఏం చేస్తే ఏముంది, అందరూ అందరూ ఒక్కటే, ఎవ్వరూ పెద్ద తోపులేం కాదు, అందరూ ఒక్కటే. కానీ ఏం జరిగితే ఏంటి, ఏమైతే ఏంటి, అది ఎలా ఇస్తే ఏంటి, మాకు అమౌంట్ ఇస్తున్నారా, మాకు మనీ వస్తుందో లేదా, మాకు ఇల్లు గడుస్తుందో లేదా, మా అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయా లేదా అని ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు. అది ఎలా వస్తే ఏంటి, అందరూ ఒక్కటే అయినప్పుడు ఎవరో ఒకరు అయ్యో చాలా చాలా మంచి వాళ్ళు, ఈ పార్టీ వాళ్ళు చాలా చెడ్డవాళ్ళు అని కాకుండా అన్ని పార్టీలు ఒకటే, అందరూ ఒక్కటే. సో అలాంటప్పుడు మాకు ఎలా వస్తే ఏంటి, మాకు డబ్బులు వస్తున్నాయా లేదా అని మహిళలందరూ ఆలోచిస్తున్నారు అని అనుకుంటున్నాను. అది ఏం జరిగిందంటే, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో చూసుకుంటే మనకు ప్రతి సంవత్సరం ఏదో ఒక రకంగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అమ్మఒడి కావచ్చు, మహిళలకి పద పదహారు వేలు పదిహేడు వేలు అది అమౌంట్ అది కావచ్చు, పింఛన్లు, ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్లు కావచ్చు, ఇంటికే వచ్చి ఇస్తున్నారు వాలంటీర్స్. దీని ద్వారా ఏమైందంటే మహిళల్ని ఎక్కువ ఆకట్టుకున్నాడేమో మన ఇప్పుడు Present CM Jagan అని ఒక ఒపీనియన్ ఉంది. కాకపోతే డెవలప్మెంట్ వైజ్ చూసుకుంటే పథకాలు పక్కన పెట్టేసి అభివృద్ధి పరంగా చూసుకుంటే అసలు ఏ ఎటువంటి అభివృద్ధి కూడా మన రాష్ట్రంలో కనిపించలేదు అని నా ఒపీనియన్. కనిపించకపోగా ఇంకా ఉన్నది వెనక్కిపోయిందేమో అని ఒక ఆలోచన అనమాట. సో ఇప్పుడు జనాలు ఏం ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. డెవలప్మెంట్ కావాలా లేదు మాకు ఇలా పథకాలు చాలా అనేది వాళ్ళ మైండ్లో ఉందో అది ఎవ్వరు చెప్పలేకపోతున్నారు. సో డెవలప్మెంట్ వైజ్ చూసుకుంటే జీరో, నిల్ అని చెప్పచ్చు. సో జనాలు ఎవరికి ఓటేస్తారు, వాళ్ళకు డెవలప్మెంట్ కావాలా లేకుంటే పథకాలు కావాలా అనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. వచ్చే Elections లో డెవలప్మెంట్ ఓటేస్తారో లేదు పథకాలే కావాలి అని ఈ పథకాలు చాలని చెప్పేసి వాటికి ఓటేస్తారో చెప్పలేం. ఇంకా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆ కూటమి గురించి ఆలోచిస్తే వాళ్ళు పథకాల కంటే ఎక్కువగా డెవలప్మెంట్ గురించి ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. అలాగే ఈసారి వాళ్ళు కూడా కొంచెం పథకాల మీద దృష్టి పెట్టారు. ఎందుకంటే పథకాలు ఎక్కువగా జనాలను ఆకర్ష ఆకర్షిస్తున్నాయని చెప్పేసి వాళ్ళ అజెండా పాయింట్స్ చూసుకుంటే అందులో కూడా కొంచెం పథకాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. పెన్షన్ పెంచడం కావచ్చు, ఈ వాలంటీర్ వ్యవస్థని అలా కొనసాగిస్తామని కావచ్చు, ఇలా కొన్ని పథకాల మీద మహిళలకి ఉచిత ప్రయాణం అని చెప్పి బస్సు టికెట్ అది కూడా, ఇంకోటి గ్యాస్ ఫీ ఫ్రీ అని సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ అని చెప్పి ఇలా కొన్ని పథకాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టారు. సో జనం ఎలా ఆలోచిస్తారో మనకు అంచనా వేయలేం. ఈ Elections లో ఎవరు గెలవబోతున్నారు అనేది మనము వేచి చూడ్డం తప్ప ఇప్పుడే మనము ఎటువంటి క్లారిటీ ఇవ్వలేం. ఇప్పుడు నేను జరిగిన విశ్లేషణ అంతా, ఇప్పుడు నేను మాట్లాడిన ఈ టాపిక్ అంతా చూసి మీరు కూడా ఆలోచించండి. ఈ టాపిక్ అంతా వినండి, మీరు ఇది విని మీరు కూడా ఆలోచించండి. కానీ చివరిగా నేను చెప్పేది ఏంటంటే చాలా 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 ఆలోచించి డబ్బు తీసుకోవడం అనేది మనము అది తప్పే, అది ఎలా వస్తుంది, మనం మన దగ్గర ఎంత దోచుకుంటున్నారు, మనం తీసుకోవడం తప్పు కాదు అనుకోవచ్చు. కానీ అటువంటి డబ్బు మనకు అవసరం లేదు. ఆ డబ్బు ఇవ్వకపోయినా పర్లేదు, డబ్బు గురించి పక్కన పెట్టి ఎవరికి ఓటు వేయాలి, ఈ చివరి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది అనేది ఒకసారి ఆలోచించి సరైన లీడర్ని ఎంచుకోండి. ఎందుకంటే ఈ Elections చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలిచిందనుకోండి, మళ్ళీ ఫైవ్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఆ పార్టీ ఉంటుంది, అది దృష్టిలో పెట్టుకోండి.
టీడీపీ, ఈ జనసేన టీడీపీ కూటమి, వీళ్ళ కూటమి అది కూడా ఆలోచించండి. అది వాళ్ళు కరెక్టేనా, వాళ్ళు జెన్యున్గా ఉన్నారా, వాళ్ళకి ఓటు వేయచ్చా, వాళ్ళకి ఓటేస్తే ఎటువంటి మార్పు ఉంటుంది, ఈ ఐదు సంవత్సరాల్లో మనకు ఏం జరిగింది, ఇప్పుడు వచ్చే వాళ్ళు తెలుగుదేశం గెలిస్తే ఎటువంటి మార్పు ఉంటుంది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బాగా ఆలోచించి, Elections రోజు కాదు ఆలోచించాల్సింది, ఇప్పటి నుంచే ఆలోచించండి. ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయాలి. టీవీ చూడండి, న్యూస్ ఛానల్స్ చూడండి. కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ కొన్ని పార్టీలకే సపోర్ట్ చేస్తున్నాయి. అది మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఆ ఛానల్ చూస్తే, న్యూస్ ఛానల్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఈ ఛానల్ ఈ పార్టీకే సపోర్ట్ చేస్తుంది అని. సో మీరు ఒక ఒక ఛానల్ కాకుండా ఛానల్స్ అన్నీ తిప్పి తిప్పి చూడండి. ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఛానల్ చూడండి, ఇంకో హాఫ్ అవర్ ఇంకో హాఫ్ అన్ అవర్ ఇంకో ఛానల్ చూడండి, ఇంకో హాఫ్ అన్ అవర్ ఇంకో ఛానల్ చూడండి. ఇలా అన్ని ఛానల్స్ చూస్తూ న్యూస్ చూస్తుంటే మనకు ఒక అవగాహన వస్తుంది. ఏం జరిగింది ఇంతకుముందు, ఇప్పుడు ఏం జరగబోతోంది, ఎవరు కరెక్ట్ అనేది మనకు కొంచెం ఐడియా వస్తుంది. సో ఆలోచించండి, ఎవరికి ఓటు వేయాలి అనేది చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇది ఈరోజు వీడియో. ఇందులో చూడ్డానికి ఏం లేదు, వినడానికే ఉంటుంది. సో వినండి. ఇలాంటి ఇంకా టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక నుంచి ఇలాంటి వీడియోలు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ఆన్లో పెట్టేసుకోండి. Thank you.